యేసు ప్రభు వారి రహస్య రాకడ తరువాత సంఘము మధ్యాకాశంలో ఉంటుంది. ఎత్తబడిన వారు పోగా మిగిలిన వారు భూమి మీద ఏడేండ్లు శ్రమకాలమును కలిగి ఉంటారు. ఈ ఏడేండ్లు శ్రమకాలము రెండు భాగాలుగా ఉంటుంది. మొదటి మూడున్నర సంవత్సరాలలో ముద్రల తీర్పులు, బూరల తీర్పులు వస్తాయి. చివరి మూడున్నర సంవత్సరముల ప్రారంభంలో సాతానుడు, అంత్యక్రీస్తు, అబద్ధపు ప్రవక్తలు వారి క్రూరత్వాన్ని చూపటం ప్రారంభిస్తారు. ప్రకటన గ్రంథము పద్నాలుగవ అధ్యాయం ప్రారంభంలో లక్ష నలభై నాలుగు వేల మంది ముద్రింపబడి ప్రథమ ఫలముగా ఉన్న ఇశ్రాయేలీయులను చూచాము. తరువాత ఆకాశంలో ఎగురుచూ మొదటి దూత నిత్య సువార్తను ప్రకటించుటను చూచాము. ఈరోజు ప్రకటన గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని ధ్యానించబోతూ ఉన్నాము. ప్రకటన పద్నాలుగు ఎనిమిది. వేరొక దూత అనగా రెండవ దూత అతని వెంబడి వచ్చి మోహోద్రేకముతో కూడిన తన వ్యభిచార మద్యమును సమస్త జనులకు త్రాగించిన ఈ మహాబబులోను కూలిపోయెను కూలిపోయెనని చెప్పెను. ఈ వచనమును గమనిస్తే, ఒకటి, మొదటి దూత నిత్య సువార్త ప్రకటన తరువాత వెనువెంటనే రెండవ దూత చేసే ప్రకటన ఇది. రెండు, మహాబబులోను గురించిన ప్రకటన. మహాబబులోను చారిత్రాత్మకంగా శక్తివంతమైన సామ్రాజ్యము. ఈ బబులోను దేవునిని వ్యతిరేకించే ప్రాపంచిక శక్తి మరియు విగ్రహారాధన వ్యవస్థను తెలియచేస్తుంది. మూడు, మహాబబులోను అంటే ప్రజలను మోసం చేసి దేవుని నుండి దేవుని నుండి దూరంగా నడిపించే చెడిపోయిన మత వ్యవస్థ కలిగిన వ్యవస్థ. నాలుగు, ఈ మహాబబులోను మోహోద్రేకముతో కూడిన తన వ్యభిచార మద్యమును సమస్త జనులకు త్రాగించినట్లు చూస్తాం. అంటే తన అబద్ధపు సిద్ధాంతాలను, మోసపూరిత ఆచారాలను మరియు దేవుని సత్యము నుండి ప్రజలను దూరం చేసే లోక ప్రలోభాలను ప్రపంచమంతా విస్తరింపచేస్తుంది. ఐదు, మహాబబులోను కూలిపోయెను కూలిపోయెను అని రెండుసార్లు రెండవ దూత పలుకుట తెలియజేయనది ఏమనగా బబులోను పతనము అనివార్యము, తప్పనిసరి అని తెలుపుట. ఈ బబులోను పతనాన్ని ప్రకటించిన రెండవ దూత ప్రకటన మొదటి దూత ప్రకటన సందేశాన్ని అనుసరిస్తూ వచ్చిన సందేశము. అంటే మొదటి దేవదూత ప్రకటించిన నిత్య సువార్తను విశ్వసించండి, నిజ దేవునిని ఆరాధించండి. ఒకవేళ తిరస్కరించినట్లయితే, అంటే తప్పుడు బోధలను స్వీకరించినట్లయితే వారిపై తీర్పు ఉంటుంది, తప్పదు. అవినీతి వ్యవస్థ అంతిమంగా పతనమైపోతుందని ప్రవచనాత్మక ప్రకటన ఈ రెండవ దూత ప్రకటన. God bless you. Thank you.